ఓం శ్రీరంగనాథస్వామియై నమః. ఓం శ్రీ గోదారంగనాయక్యై నమః. తిరుప్పావై మొదటి పాశురం మొదటి రోజు. మార్గళి తింగళ్ மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்கும் ஆய்ப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலின் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கந்தி யசோதை இளங்கிங்கம் கார்மேனிச் சங்கம் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழப்படிந்தேலோ ரெம்பாவாய். రెండవసారి. మార్గళి తింగళ్ மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்கும் ஆய்ப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலின் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்டி யசோதை அலங்கிங்கம் கார்மேனிச்சங்கம் கதிர்மதியம் போல் முகத்தார் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழிப்படிந்தேலோ ரெம்பாவாய். మొదటి పాశురం రెండుసార్లు చదవాలి. ప్రతిరోజు కూడా తిరుప్పావై ముప్పై పాశురాలు ఉంటాయండి. ఆ ముప్పై పాశురాలు కూడా చదివిన తర్వాత ఈరోజు మొదటి రోజు అన్నప్పుడు అది మళ్ళీ చదవాలన్నమాట. ముప్పై పాశురాలు చదవాలి, ఆ రోజు పాశురం చదవాలి. మొదటి పాశురం అయితే రెండు సార్లు చదవాల్సిందే. హలో అండి, ఆగండి ఆగండి. ఆ తిరుప్పావై మొదటి పాశురం విలంగానే వెళ్ళిపోతున్నారా? మనం ఎక్కడికి వెళ్దాం వెళ్తున్నాం అనుకుంటున్నారు? భద్రాచలం అండి. నిన్న అయితే మధ్యాహ్నం కదా స్టార్ట్ అయింది ధనుర్మాసం. అందుకని మేమైతే మా చెల్లెలు, నేను, మా పిల్లలు అందరం కలిసి భద్రాచల దర్శనం చేసుకుందాము అని చెప్పేసి మొదటి పాశురం మనం భద్రాచలంలో చదువుదాము అని చెప్పేసి మనసుకు అనిపించింది. అక్కడికైతే వెళ్తున్నామండి. చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఇదిగోండి రాముల వారి దర్వాజా మనం దాటుతున్నాము చక్కగా. మా ఊరైతే ఒక్కొక్కసారి అనిపిస్తుంది మేము ఇంత పెద్ద ఆ పుణ్యక్షేత్రంకి చేరువలో ఉన్నందుకు చాలా అదృష్టవంతులం. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకుంటేనో మనము ఇంత ప పెద్ద పుణ్యక్షేత్రానికి దగ్గరలో ఉన్న చక్కగా పుట్టింటికి వెళ్ళినట్టు. మాకు అమ్మా నాన్న లేరు కదండి. ఇప్పుడు మాకు ఎటైనా వెళ్ళాలి అనిపిస్తే వెంటనే మనకి స్వామివారు ఉన్నారు, అమ్మవారు ఉన్నారు, ఆ రామయ్య ఆ సీతమ్మే మన అమ్మా నాన్నలు అంటూ నేనైతే చక్కగా వెళ్ళిపోతూ ఉంటానండి. చెల్లి వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా ఎటైనా వెళ్దాం అక్క అంటే చాలు, భద్రాచలం వెళ్ళొద్దాం పదరా, మన స్వామి అమ్మవారు మనకి అండగా తోడుగా ఉంటారు కదరా అని చెప్పేసి మేము అక్కడికే వెళ్తామండి. ఇదిగోండి ఆలయానికి దగ్గరలో అట్లా వెహికల్ వెళ్తూ ఉంటే చిన్న పాప అండి పడుకుంది. పిల్లలు కూడా మాతో పాటుగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ మాతో నామస్మరణ చేయడం చాలా అద్భుతంగా అనిపించింది. దిగ్గోండి, మన రామయ్య సీతమ్మతో కొలువు ఉండేటువంటి లక్ష్మణస్వామి హనుమంతుల వారు కొలువు కొలువు ఉండేటువంటి రామాలయానికి చేరువలో మనమైతే వచ్చేసాము. ధనుర్మాసం మధ్యాహ్నం నుంచి స్టార్ట్ కదండి. అసలు ఇప్పుడు ఇవాళ రేపు అయితే మీరు చూస్తే చాలా తేడా ఉంటుంది. జనాలు ధనుర్మాసంలో ఎలా వచ్చేస్తారు అనుకుంటున్నారు? ఒక్కొక్కరైతే మూడు రోజులు నిద్ర, ఐదు రోజులు నిద్ర చేసే వాళ్ళు కూడా ఉంటారండి ఇక్కడ. మేమైతే దగ్గరలో కాబట్టి అటు వెళ్ళి వచ్చేస్తూ ఉంటాం ఎప్పుడో కార్తీక మాసం అప్పుడు. ఇప్పుడు కూడా వైకుంఠ ఏకాదశి అప్పుడు కొంచెం ఫ్రెండ్స్ అట్లా బ్యాచ్ పెద్దగా అనిపించింది అనుకోండి, ఒక నిద్ర చేద్దాము అని అనిపిస్తుంది అనమాట. ఓకేనా? కానీ ఇంకా ఉరు ఉట్టప్పుడు కూడా మేము సండే అట్లా వెళ్ళి వచ్చేస్తూ ఉంటాం. మా మాకు అమ్మా నాన్న లేరు కదా అండి, ఆ రామయ్య ఆ సీతమ్మే మా అమ్మ నాన్నలాగా భావించి వెళ్తూ ఉంటాం. స్వామివారే మన అండగా ఉన్నాక ఇంకా మనకి ఏం తక్కువ అండి? అన్నిట్లో కష్టంలో సుఖంలో అన్నిట్లో స్వామివారు ముందుకు నడిపిస్తారు మనల్ని. ఇదిగోండి, మనం రామాలయం స్టెప్స్ దగ్గర ఉన్నాము, జనాలు లేరు కదా. ఈరోజు తిరుప్పావై అని చెప్పేసి లెవెన్కే దర్శనం ఆపేశారు. అమ్మవారికి తిరుప్పావై సేవాకాలానికి సంబంధించి వాళ్ళు ప్రిపేర్ అవ్వడం కోసం ఆపేశారనమాట. అయినా మేము దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని వీడియో చేశాను.
హలో ఫ్రెండ్స్, మొత్తానికైతే భద్రాచలంలో సీతారామచంద్ర స్వామి దర్శనం అయితే అయిపోయింది చాలా చక్కగా. ఎవరైతే వీడియో మొత్తం చూసారో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. ధనుర్మాసంలో నేను స్వామివారి దర్శనం చేసుకోవడం నాకు చాలా ఆనందంగా అద్భుతంగా అనిపించింది friends. Thank you for watching. ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్వామి అమ్మవార్ల ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ నేను మీ సుజాత.